పట్టభూములతో పాటు అసైన్మెంట్ భూములకు రైతు భరోసా పంట రుణాలు ఇవ్వాలని మెదక్ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ కరెంట్ రాజాగౌడ్ అన్నారు. ప్రభుత్వ సూచనల మేరకు మండల కేంద్రమైన కొల్చారం కిష్టాపూర్ ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో రైతు భరోసా పథకంపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు.
రైతు భరోసా ఇంతవరకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం వాళ్ళు 10,000 అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 రూపాయలు ఇస్తున్నది. ఆ 15,000 రూపాయలు ఎకరాకు 15,000 రూపాయలు చొప్పున ఫస్ట్ విడతల 7,500 రూపాయలు తక్షణమే విడుదల చేయాలి. వాళ్ళు ఏదో సమయము వృధా చేయకుండా రైతులకు ఇబ్బంది కలగకుండా రైతుల ఖాతాలో వేస్తే వాళ్ళు ఇది నాట్లు పెరిగినందున వాళ్ళు తుకాలు పెరిగినందున నాటు వేసిన అభ్యంతరం లేకుండా వాళ్ళకు మందులు కానీ కూలీలకు కానీ అవసరపడతాయి. ఈ యొక్క గవర్నమెంట్ తొందరగా వేయాలి. అదేవిధంగా వీళ్ళు ఏదైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో ఆ భూములకు కూడా రుణాలు ఇవ్వాలి, సొసైటీలకు రుణాలు ఇవ్వాలి. ఇంతకుముందు కూడా రుణాలు ఇచ్చారు, మధ్యలో ఆపేయడం జరిగింది. ఈ యొక్క గవర్నమెంట్ రుణాలు ఇవ్వడానికి ముందుకు వచ్చి రైతులకు అభివృద్ధి పద.